Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరట మీ అందరికీ శుభములండి. ఈరోజు మన బైబిల్ స్టడీలో మనం బైబిల్ ధ్యానంలో ఏమి నేర్చుకోబోతున్నామంటే, కీర్తనలు 10వ అధ్యాయంలో కొన్ని వచనాలు మొత్తము కూడా మనం మన జీవితాల్లో మనం ఈ రోజున నేర్చుకుందాము. యెహోవా, నువ్వెందుకు దూరంగా నిలుచుచున్నావు? ఆపద కాలంలో నువ్వెందుకు దాగి ఉన్నావు? దుష్టుడు గర్వించి దీనుడు ఒడిగా తరుముచున్నాడు. వారు యోచించి మోసపు క్రియలో తామే చిక్కుకొందురుగాక. దుష్టులు తమ మనోభిలాషలను బట్టి అతిశయపడుదురు. లోభము యెహోవాను తర్కించుదురు. దుష్టులు పొగరెక్కి యెహోవా విచారణ చేయడనుకొందురు. దుష్టుడు దేవుడు లేడని వారెల్లప్పుడూ యోచించుదురు. వారెల్లప్పుడూ భయము మానుకొని ప్రవర్తింతురు. మనం ఈ వచనాలు చదువుతూ ఉన్నప్పుడు మనమైతే ఎన్నడూ కూడా దేవుడు లేడు అని మాత్రం మనమైతే ప్రవర్తించకూడదు. ఎందుకంటే ఈ వచనాలు చదువుతున్నప్పుడు ఇదే బైబిల్ గ్రంథంలో మనం నాబాలు జీవితాన్ని మనం చూడగలము. ఎందుకంటే అతను కూడా యెహోవా ఎవడో, దావీదు ఎవడో అని పొగరబట్టిన మాటలు మాట్లాడి అతను మరణం అయినట్లు మనం యొక్క అతని జీవితం ద్వారా మనం నేర్చుకోగలమన్నమాట. అట్లాగనే ఈ వచనాల్లో ఉన్న తాత్పర్యము కూడా అదే అన్నమాట. ఎందుకంటే దేవుడు ఎవడో అతను చూస్తున్నాడని గర్వపు మాటలు మాత్రం మనం ఎన్నడూ కూడా మాట్లాడకూడదు. ఎందుకంటే ఎల్లప్పుడూ కూడా యెహోవా యందు భయభక్తులు కలిగి మనము జీవించాలన్నమాట. వారైతే భయము మానుకొని వారు ప్రవర్తిస్తారంట. నిజమే, దేవుడు లేడు అన్న ఒక పిచ్చి ఆలోచనలతో వారు ఎటు పోతున్నారో, ఏమి ఆలోచిస్తున్నారో కూడా తెలియని అయోమయపు పరిస్థితుల్లో ఈ రోజున చాలామంది ఉన్నారు. మనమైతే దేవుణ్ణి నమ్ముకొని ఉన్నాము కాబట్టి మనమైతే ఆ లోకస్తుల వలె మనం ఎన్నడూ కూడా ఆ రకంగా ప్రవర్తించకూడదన్నమాట. నీ న్యాయ విధులు ఉన్నతమైనవై వారి దృష్టికి అందకుండును. వారు తమ శత్రువులందరినీ చూసి తిరస్కరింతురు. మేము కదల్చబడము, తరతరముల వరకు ఆపద చూడుము అని వారు తమ హృదయములో అనుకొందురు. వారి నోరు శాపముతోనూ కపటముతోనూ వంచనతోనూ నిండి ఉన్నది. వారి నాలుక కింద చేటును పాపమును ఉన్నవి. తామును పలల ఎందలి మాటు చోటలలో పొంచియుందురు. చాటైన స్థలములలో నిరపరాధులుగా చంపుదురు. వారి కనులు నిరపరాధులను పట్టుకొనవలనని పొంచి చూచుచున్నారు. ఈ రోజున ఎంతోమంది అమాయకులైన వారిని కొంతమంది అయితే నరహత్య చేస్తున్నట్టు కూడా మనం చూస్తున్నాం అన్నమాట. ఎందుకంటే దేవుడు ఆనాడు మోషేతో ధర్మశాస్త్రం ఇచ్చినప్పుడు నరహత్య చేయొద్దని కూడా మనల్ని హెచ్చరించినట్లు చూస్తున్నాం. ఈ రోజున నిజంగా ఈ బైబిల్లో ఉన్న వచనాలు మన జీవితంలో అవలంబించుకుంటే నిజంగా ఈ కోర్టులు కానీ, ఈ పోలీస్ స్టేషన్లు కానీ ఏ ఒక్కటి కూడా ఉండవన్నమాట. ఏ రోజును ఈ బైబిల్ అయితే దేవుడు మన కొరకు రాసి ఉంచి ఉన్నాడు. ఇది తెలియక అనేకులు కూడా నశించుకుపోతున్నారు. పాపం చెయ్యాలి అని వారు పాదాలైతే పరుగులు పెడుతున్నాయంట. నిరపరాధులను వారు నశింపు చేయాలని వారైతే పరుగులు పెడతారంట. అట్ట ఎన్నడూ కూడా మనమైతే ఉండకూడదన్నమాట. గృహంలోని సింహము వలె వారు చాటైన స్థలములలో పొంచి ఉందురు. బాధపడు వారిని పట్టుకొన పొంచియుందురు. బాధపడు వారిని తమ వలలోకి లాగి పట్టుకొందురు. కాగా నిరపరాధులు నలిగియుందురు. వారి బలాత్కారము వలన నిరపరాధులు కూలుదురు. దేవుడు మర్చిపోయెను, ఆయన విముఖుడై ఎప్పుడును చూడకుండా అని వారు తమ హృదయములో అనుకొందురు. అంటే ఒక పాపము చేసి ఇంకా ఇచ్చకపు మాటలు అంటే ఇతరులను అనేకమైన మాటలతో వారు దూషిస్తూ అనేక విధాలుగా వారు ఉంటారంట. అంతేకాకుండా దేవుడు ఈ కార్యాలు చూడలేదు అన్న నిబ్బరము కలిగి ఉంటారంట. కానీ దేవుడైతే ప్రతీది కూడా చూస్తూ ఉంటాడనమాట. ఎందుకంటే ఆయనే ఈ సమస్తమును సృష్టించిన సృష్టికర్త అయి ఉన్నాడు. ఆయన సృష్టించినప్పుడు ఆయన సృష్టిలో ఏది ఎక్కడ ఉంటుందో, ఎప్పుడు ఏది ఏమి జరుగునో తెలియదా? ఆయన అయితే అనంత జ్ఞాని. ఆయన చూడడు అనుకోవటం మన భ్రమ మాట. అందుకని మనము ఎల్లప్పుడూ కూడా దేవుని భయము కలిగి మనము జీవించాలి. ఈ వచనాల్లోని భావం అన్నమాట. యెహోవా లెమ్ము, దేవా బాధపడు వారిని మరవక నీ చెయ్యి ఎత్తుము. దుష్టుడు దేవుని తృణీకరించుట ఎలా? నీవు విచారణ చేయవని వారు తమ హృదయములో అనుకుంటునేలా? దేవుడైతే బాధపడు వారినైతే ఎన్నడూ కూడా విరవడు అని ఆయన చెయ్యి పెట్టి మనల్ని లేపుతాడని కూడా చెప్తూ ఉన్నాడు. వారైతే దేవుడు నమ్మిన బిడ్డలకి ఒక కీడు వచ్చినప్పటికీ కూడా అది ఆ కీడుని మేలుగా కూడా మలచగలిగిన దేవుడు మన దేవుడు. నీవు దీనిని చూచి ఉన్నావు గదా, వారి ప్రతీకారము చేయుటకై నువ్వు చేటను పగను కనిపెట్టి చూచుచున్నావు. నిరపరాధులు తమ్మును నీకు అప్పగించుకొందురు. తండ్రి లేని వారికి నీవే సహాయకుడివై ఉన్నావు. మన తండ్రి ఆయనే, మన తల్లియు ఆయనే. అందుకే మన సహాయకుడు కూడా ఆయనే అన్నమాట.
దుష్టుడు భుజములు విరగగొట్టునట్లు చెడ్డవారి దుష్టత్వము ఏమీయు కనపడకపో వరకు దానిని గూర్చి విచారణ చెయ్యము. యెహోవా నిరంతరము రాజైనడు. ఆమేన్. ఆయన దేశముల నుండి అన్యజనులు నశించిపోయిరి. యెహోవా లోకము ఇకను భయకారులు కాకుండానట్లు బాధపడు వారిని కోరికలు నీవు విని ఉన్నావు. ఒకసారి మనకి అనేకమైన బాధలేసినప్పుడు మనం దేవుని యొద్దకెళ్ళి మొరపెడతా ఉంటాము కదా. ఆ యొక్క బాధల్లో మనకైతే మనల్ని విమోచించేవాడు ఆయనే. కాబట్టి మనకంట మన బాధల్లో మనం చేసే మూలుగుల ప్రార్థన ఆయన వింటాడు అని కూడా ఇక్కడ వచనాలు తెలియజేస్తున్నాయి. తండ్రి లేని వారికి ఆయనే తండ్రిగా ఉంటాడంట, సహాయకుడిగా ఉంటాడంట. తండ్రి లేని వారికి నలిగిన వారికి న్యాయము తీర్చుటకై నీవు వారి హృదయములు స్థిరపరిచి చెవి ఎగ్గి ఆలకించితివి. అవును కదా, నిజంగా మనం మొరపెట్టినప్పుడు మన యొక్క తండ్రి అయితే ఆయనే. మనకిప్పుడు ఏదైనా కావాలి అని మనం ఎలా మన తల్లిదండ్రులను అడుగుతున్నామో మన పరమ తండ్రి ఆయనే. కాబట్టి మన యొక్క ప్రతి అవసరతలు కూడా తీర్చేవాడు ఆయనే. అందుకే ఎల్లప్పుడూ కూడా ప్రార్థించండి అని దేవుడైతే చెప్తూ ఉన్నాడు. ఆయన మన పరమ తండ్రి అని ఇక్కడ మనం భావించగలం. ఈ మాటలు మీకు అర్థమైనవి అని నేను ఆశిస్తూ ఉన్నాను. దీనిలోని భావం మనం గ్రహించదుము కాక. God bless you all of you. God bless you.